Hi friends, welcome to my stories. ఈరోజు నవ్వుల పువ్వులు చెప్తున్నాను. తండ్రి: సునీల్, నీ పళ్ళు బాగా నొప్పి పెడుతుంటే మనం వెంటనే దంత వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి. నీకు భయమేమీ లేదు కదా? సునీల్: నాకు భయమేమీ లేదు నాన్న. తండ్రి: అది అలా ఉండాలి, నీకేమీ కాదులే. సునీల్: అయితే మరి వైద్యుడి దగ్గరికి వెళ్ళడం ఎందుకు? రెండవది, అమ్మ, నేను స్విమ్మింగ్ పూల్లో లోతుగా ఉండే చోటుకి వెళ్ళి ఈత కొట్టవచ్చా? లేదమ్మా, అది ప్రమాదకరం. అక్కడ లోతు చాలా ఎక్కువ. మరి నాన్నను ఎలా వెళ్ళనిచ్చావు? ఆయనకు జీవిత బీమా ఉందిగా. మూడవది, రీటా: అమ్మా, నేను ఈరోజు మా లెక్కల మాస్టార్ని మా స్నేహితుల పన్నిన పన్నాగం నుంచి రక్షించాను తెలుసా? అమ్మ: చాలా మంచి పని చేశావమ్మా, ఏం చేశావేమిటి? అప్పుడు రీటా అనింది, మా స్నేహితులు ఆయన కూర్చునే కుర్చీ మీద మేకు పెట్టారు. మా మాస్టర్ ఆ కుర్చీలో కూర్చోబోతుండగా నేను ఆయన కింద నుంచి కుర్చీని లాగేశాను. షర్మిల: రసిత, మా అబ్బాయి చాలా సత్ప్రవర్తన కలిగిన వాడు తెలుసా? రసిత: అలా ఎలా అనగలుగుతున్నావు? మీ అబ్బాయిని అరెస్ట్ చేసి ఐదేళ్ళు జైలు శిక్ష వేశారు కదా. షర్మిల: అవును, కానీ రెండేళ్ళు శిక్ష పూర్తయ్యాక కానీ అతని సత్ప్రవర్తనను గమనించి అతని జైలు నుంచి విడుదల చేశారు మరి. తర్వాత కథ. భర్తతో భార్య: లేవండి, మన ఇంట్లో దొంగలు పడ్డారు. వాళ్ళు నేను నిన్న రాత్రి చేసిన వంటలు తిన్నట్లు ఉన్నారు. భర్త: అవునా, అయితే మనం వెంటనే అంబులెన్స్ని పిలవాలి. చిన్న ప్రయత్నం చేశాను, బాగుంటే please like and subscribe my channel. తప్పులుంటే కామెంట్స్లో రాయండి ప్లీజ్. Thank you.